సీపీఐ ఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో కులభోజనాలు వద్దు, జనభోజనాలు ముద్దు నినాదంతో ఖమ్మంలో మామిడి తోటలో జనభోజనాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని మేధావులు, ప్రజాస్వామిక వాదులు, నగర వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కార్మిక మాసం కార్తీక మాసంలో కులాల ఆధారంగా వనభోజనాలు నిర్వహిస్తుంటారు. ఈ నేపథ్యంలో ప్రత్యామ్నాయ సంస్కృతిలో భాగంగా సకల జన భోజనాలు ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. వనభోజనాల పేరిట జరిగే కుల భోజనాలను బహిష్కరించాలని, ఆధిపత్య కులాల సమీకరణ వారి ఆధిపత్యం కొనసాగించేందుకు జరుగుతున్నాయని అన్నారు.
నిర్మూలన పోరాటాలు వర్ధిల్లాలి, కుల నిర్మూలన పోరాటాలు నశించాలి, అగ్రకులాల వాళ్ళ చెట్లకు కూడా కులాల్ని తీసుకొచ్చి బాహాటంగా కార్తీక మాసం వచ్చిందంటే కనీసం మానవీయత కూడా లేకుండా కమ్మవారి కార్తీక భోజనాలు, రెడ్డివారి కార్తీక సమారాధన, ఆర్యవైశ్యుల ఫలానా సాధన, ఇంకొకరిది ఇంకొకరిది కులాల పేరుతోటి khammam జిల్లాలో విశృంఖలంగా తమ యొక్క ఆధిపత్య ధోరణిని ప్రదర్శించడానికి ఇవాళ కుల భోజనాల్ని ఒక వేదికలుగా మార్చుకున్నారు. మనందరం చూస్తూనే ఉన్నాం. నిన్న కాక మొన్న మన గోర్ల కంటించిన ఓటుకు సంబంధించిన ఇంకు మరక ఆరిపోకముందే అందులో మనతోటి ఓటు వేయించుకున్న ప్రజాప్రతినిధులు వాళ్ళు ఈ కుల భోజనాలకు హాజరై వాళ్ళు మాట్లాడుతున్న కండ కావర మాటల్ని మనం ఒక్కసారి చూడాల్సిన అవసరం ఉన్నది.
రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా హిందువులు, ముస్లింలు, జైనులు, సిక్కులు అనేక మతాలు కలిసి మా దేశానికి స్వతంత్రం కావాలని పోరాడాం. అనేక కులాలు కలిసి అన్నదమ్ముల వలె బతికినటువంటి సమాజం మంది. కానీ ఈ సమాజంలో ఇవాళ మత శక్తులు విజృంభించి మతమే అధికారమై కూర్చొని నేరమే అధికారమై ప్రజల్ని శాసిస్తున్నటువంటి పరిస్థితి ఇలా ఈ దేశంలో కనిపిస్తా ఉన్నది. ఇలా ఈ దేశంలో బీజేపీ రూపంలో, ఆర్ఎస్ఎస్ రూపంలో, నరేంద్ర మోడీ, అమిత్ షా రూపంలో ఇవాళ మొత్తం దేశ సమాజాన్ని మొత్తం ఇవాళ మతము కులము వేళ్ళూనుకుంటున్నటువంటి ఒక చీకటి రాజ్యాన్ని చూస్తున్నటువంటి స్థితి కనపడతా ఉంది. ఇలాంటి స్థితిలో ఓ ప్రత్యామ్నాయ సంస్కృతికి మనం